సో హలో గాయస్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. Today మనకు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. సో మన ఆయన మనకైతే nara lokesh గారి బర్త్డే అయితే వస్తుంది కాబట్టి సో ఆయన గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా ఉందనేది మనం మొబైల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది చెప్పి సింపుల్గా అనేది ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది. సో మనం ఎలా ఏ టైప్లో చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కటైతే మీకు ఈ విధంగా అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ అయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోని ఇప్పుడైతే మనకు వచ్చేసి ఏంటంటే మన nara lokesh birthday banner. So అది ఏ టైప్లో చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలని సింపుల్గా 10 మెటీరియల్స్ తోటి మనం కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో మెటీరియల్స్ అంటే మీకు అర్థం కాదు కాబట్టి సో మన 10 PNGs తోటి మనం బ్యాక్గ్రౌండ్ కలర్తో కల్పించి అలానే మన ఫాంట్స్తో కలిపి సో మొత్తం కలిపేసి మనకి 10 PNGsతో మనం బ్యానర్ అనేది కంప్లీట్ చేద్దాం. సో అది ఎలా ఉందని ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అది ఎక్కడ ఉందనేది. సో PLPలో అయితే నేను ఆల్రెడీ ఒక డెమో అయితే చూసి పెట్టాను కాబట్టి సో అది ఎలా ఉందని మీకు చూస్తాను. పైన మనకి లొకేషన్ పెట్టేసుకున్నాం, టైటిల్ వచ్చేసి. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది అయితే మనకైతే రావాలి. సో ఈ విధంగా ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, సో 10 మెటీరియల్స్ తోటి ఇది అనేది కంప్లీట్ అయితే చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్, మనమైతే ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది కాబట్టి వచ్చిందని మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి మన సైజ్ అనేది తీసుకోండి. సో ఇమేజ్ సైజ్ వచ్చేసరికి ఇక్కడ మనకి విడ్త్ వచ్చేసరికి తీసుకోండి 115 తీసుకోండి. ఇక్కడ హైట్ వచ్చేసరికి మొత్తం రిమూవ్ చేసేసుకొని 5 తీసేసుకొని ఇక్కడైతే మనకి చూడండి ఫ్రెండ్స్, మనకు రేటియో నేను ఎలా ఉందో 3.1 ఉంది. సో ఈ 3.1 సైజ్ అయితే తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకొని ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ప్లస్ బటన్ క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళారంటే మనకైతే అక్కడైతే కనిపించేస్తుంది. సో ఎట్లా అంటే మనకి ఏ విధంగా చేసుకోవాలని మాకు ప్రతి ఒక్కటైతే మనకు అర్థమైపోతుంది. సో నేను ఆల్రెడీ నేనైతే ఫ్రెండ్ నేను బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఆల్రెడీ తీసుకుంటున్నాను. ఒకసారి చూడండి, first of all background colour అయితే తీసుకోండి. సో నేను అయితే చేసుకున్న రెడ్ కలర్ అయితే బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనకు ఉంది కాబట్టి సో మనం ఈ టైప్లో తీసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే మొత్తం ఈ విధంగా తీసేసుకొని మన ఈ బబుల్స్ని పట్టుకుని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే పెట్టేసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. సో సింపుల్గా 10 మెటీరియల్స్ తోటి మనైతే కంప్లీట్ అయితే చేసుకో. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకి షేప్ అని చూడండి ఫ్రెండ్స్, మనకి షేప్ అయితే తీసుకొని మొత్తం యాజ్ టీజ్ సేమ్ ఈ టైప్లో పెట్టేసుకొని మొత్తం అయితే ఈ విధంగా సేమ్ యాజ్ టీజ్గా పెట్టేసుకోండి. సో నాలుగు పక్కల సేమ్ ఒకటే గ్యాప్ ఉండేటట్టు పెట్టుకోండి. మనకేంటంటే షేప్ పెట్టుకుంటే మనకైతే ఖచ్చితంగా అనేది వచ్చేస్తుంది. సో ఓపాసిటీ అనేది తగ్గించేసుకొని స్ట్రోక్ అయితే ఒక 3 పెట్టేసుకొని ఇక్కడ అయితే వైట్ కలర్ యాడ్ చేసి టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత మనకైతే ఒక షేప్ అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. సో వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ షేప్ అనేది తీసుకోండి. షేప్ వచ్చేసరికి మనకి ఇక్కడ రౌండ్ తీసేసుకొని సో మనకి ఎంత కావాలి, సో ఇప్పుడు మనకి ఎంత రౌండ్ షేప్ కావాలని మనం ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో పెట్టేసుకున్న తర్వాత కొంచెం పెద్దగానే చేసుకోండి, ఇబ్బంది లేదు, మనకి ఎంత కావాలనేది అంత పెట్టేసుకోండి. సో పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు సో ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నది అయితే ఉంది కదా. సో ఈ విధంగా తీసేసుకొని దీన్ని కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అక్కడైతే ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే మనకి బర్త్డే ఉంటాయి కదా. సో ఎలా అంటే మీకు ఎలా చెప్పాలి, సో అది చూపిస్తాను, మీకే అర్థమయ్యేదాకా ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసేసుకోండి, మనకైతే ఇలాంటి మనకైతే కొంచెం చిన్న చేసేసుకోండి. చిన్న చేసేసుకొని ఈ విధంగా అయితే సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా నేను ఏ విధంగా పెట్టుకున్నాను అనేది పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి కాపీ అయితే చేసుకోండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి కాపీ చేసుకున్న తర్వాత మన కాపీ అయితే ఒకటి వచ్చేసింది కాబట్టి సో ఇక్కడికి వచ్చేసి క్రాప్ అనేది తీసుకొని ఇక్కడ మనకి ఈసారి మనం ఫస్ట్ పెట్టేసుకుని లెఫ్ట్లో కాబట్టి ఇప్పుడు రైట్ తీసుకోండి. రైట్ తీసుకొని దీని సేమ్ యాజ్ టీజ్గా వస్తుంది కాబట్టి దీన్ని అయితే కొంచెం చిన్నగా చేసేసుకోండి. సో ఇంకా కొంచెం చిన్నగా చేసేసుకోండి. చిన్న చేసుకునేది ఏంటంటే కొంచెం మనకు లుక్ అనేది అవపడుతుంది. సో రెండు ఇమేజ్లకి అయితే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే మనకి nara lokesh గారి ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో నాకైతే 3 టైమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి దీన్ని అయితే నేను తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. సో మనకి ఎంత కావాలి అని ఇప్పుడైతే మనం కొంచెం క్రాప్ చేసేసుకొని ఇప్పుడు మనకు రైట్ సైడ్లో ఉంది కదా అది, సో మనకి చెయ్యి అయితే ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి అయితే తీసుకుంటున్నాను. సో లెఫ్ట్ సైడ్ తీసుకునేది ఏంటంటే కొంచెం కొంచెం పెద్దగా అనుకొని మనకి ఇమేజ్ ఎంతగానో అంత పెట్టేసుకోండి. సో పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. సో చేసుకున్న తర్వాత దీనికి అనేది మనం లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత సో ఇక్కడికి వచ్చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడైతే మనకి అవి అయితే మనకైతే ఉన్నాయి కాబట్టి సో మన జన్మదిన శుభాకాంక్షలు అనేది మొత్తం ఆల్రెడీ నేనైతే చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో చేసి పెట్టుకున్నాను కాబట్టి సో ఈ విధంగా అయితే నేను తీసుకుంటున్నాను. సో ఓకేనా, ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు అను ఫాంట్స్లోకి వెళ్ళేసి యూజ్ అయితే చేసుకుందాం. అను ఫాంట్స్ 7 కానీ 7 చేసుకుందాం. సో 7 కాబట్టి అది సో 7 అయితే యూజ్ చేసుకుందాం. సో ఇక్కడ చూడండి జన్మదిన శుభాకాంక్షలు అనేది. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా నేను జన్మదిన శుభాకాంక్షలు అయితే తీసుకున్నాను. సో ఇక్కడికి వచ్చేసరికి మనం ఇప్పుడు వచ్చేసి మన లోకేష్ గారి నేమ్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడైతే ఆల్రెడీ అయితే ఆ నేమ్ అయితే తీసుకుని ఆల్రెడీ పెట్టేసుకుని ఉన్నాను కాబట్టి సో ఆయన అయితే తీసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసి కింద స్క్రోల్ చేసి ఏబి అని ఉంది కదా, సో ఏబి కింద అయితే మనకైతే తీసుకోండి. సో మొత్తం స్క్రోల్ చేసేసుకొని సో అను ఫాంట్ 7 అయితే ఇక్కడ వస్తుందని సో అది తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే చూసుకుని చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే నేను తీసుకుంటున్నాను నేమైతే. సో తీసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. సో వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే సో ఇక్కడ వచ్చి మనకి క్రాప్ అనేది చేసుకుని మన లెఫ్ట్ సైడ్లో చేసుకోండి. సో చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అయితే చిన్నగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనకి ఎంత కావాలన్నా అంత పెట్టేసుకోండి. ఈ విధంగా అయితే చేసేసుకొని సో ఇక్కడికి వచ్చేసి మనకి ఇక్కడ కలర్ ఫిల్టర్ అని చూసారా, దాని అయితే శానిటైజర్ అనేది మొత్తం తగ్గించుకొని మనకు బ్రైట్నెస్ ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. సో ఒక 66 పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడైతే ఓపాసిటీ అనేది తగ్గించుకోండి ఫ్రెండ్స్. సో చూడండి మనకైతే ఏ విధంగా అనేది వచ్చేసిందో. సో 56 పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అనేది వచ్చేసింది. సో వచ్చేసిన తర్వాత దీన్ని కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. ఇప్పుడైతే మన ఫొటోస్ పెట్టుకునే డెమోస్ అయితే ఉంటాయి కదా, సో ఆ డెమోస్ అయితే తీసుకోండి. సో ఎక్కడ ఉన్నాయి వచ్చేసిందా?
సో ఎక్కడైతే ఉన్నాయో మనం ఫొటోస్ పెట్టుకోవడానికి డెమోస్ అయితే ఉన్నాయి కాబట్టి సో దీన్ని అయితే ఈ విధంగా అయితే మనం చిన్న చేసేసుకోండి. మనకి ఎంత కావాలో దీంట్లోకి అంతవరకు చిన్న చేసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. సో వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ మనకేంటంటే ఇక్కడ పైన వచ్చేసరికి మనకి వాళ్ళ నాన్నగారి తరఫున, సీఎం తరఫు నుంచి వాళ్ళ మన పోస్టరు అనే ఇమేజ్లు అందరూ వేసుకుంటారు కదా. సో వాటి గురించి మన ఎన్టీ రామారావు ఫొటోస్ అని చిన్న చిన్న దాంట్లో రౌండ్ షేపులు వేసుకుంటారు కాబట్టి సో అవి అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడే ఉన్నాయి మనకైతే. సో ఈ విధంగా అయితే తీసుకున్నాను నేనైతే. సో ఈ విధంగా అయితే మనం సింపుల్గా కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో లెక్కేసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి 1 2 3 4 5 6 7 8 9 10 11 12. సో 12. సో మనకైతే పిఎన్జీలు వచ్చేసరికి 12 పట్టినాయి. సో ఈ విధంగా మన 12 మెటీరియల్స్ తోటి మనం సింపుల్గా మనం political banner అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే మన వీడియోస్ని అందరూ మన ఫ్రెండ్స్ అందరూ ఎంతమంది ఉంటే అంతమందికి కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే షేర్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించి మన videos compulsory like and comment అయితే పెట్టమను. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియో అయితే మేము ముందుకైతే వస్తాను. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం ఇలాంటి మంచి మంచి వీడియోస్తో. Thank you for friends, bye.